హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మంచి ప్రాజెక్ట్తో మీ ముందుకు వచ్చాను. ఆల్రెడీ ఈ ప్రాజెక్ట్ గురించి మీకు డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను. మరలా ఒకసారి మీ ముందుకు అయితే తీసుకొస్తున్నానండి. ఇది SB infra group వారి ఫాక్స్కాన్ సిటీ అనే వెంచర్ అండి. ఇది మనకు అవుటర్ రింగ్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్లీ 4 km వస్తుంది మనకు. ఇది HMDA gated community open plots అండి. ఇది మనకు కనిపిస్తున్నాయి కదా, మనకు సివిఆర్ ఇంజనీరింగ్ కాలేజీని ఆనుకొని అయితే ఉంటుంది. ఇందులో మనకు ప్లాట్ సైజ్ వచ్చేసి మనకు 30-40 ఫీట్స్ మనకు సిసి రోడ్ అయితే ఇస్తున్నామండి. ఇందులో మనం క్లబ్ హౌస్ ఇస్తున్నాము, ఓవర్ హెడ్ ట్యాంక్ ఇస్తున్నాము, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇస్తున్నాము, అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ ఇస్తున్నాము. లొకేషన్ హైలైట్ చూసుకుంటే మనకు టీసీఎస్ ఆదిబట్ల మరియు మనకు వండర్లా, మనకు రంగారెడ్డి డిస్టిక్ ఆఫీస్ మరియు కేఎన్స్ మరియు ఫాక్స్కాన్ సిటీ, ఈ విధంగా మనకు 3 km డిస్టెన్స్లో ఇవైతే ఉన్నాయన్నమాట. మనకు 20 మినిట్స్లో మనకు రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో వెళ్ళిపోవచ్చు అనమాట. మనకు పక్కనే సివిఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కనిపిస్తుంది. మరియు మనకు 20 మినిట్స్లో మనకు ఎల్బీనగర్ మెట్రో స్టేషన్కి వెళ్ళిపోవచ్చు. మరియు మన ఇబ్రహీంపట్నం నియర్ బై, మనకు అవుటర్ రింగ్ రోడ్ నియర్ బై, మనకు వండర్లా, టీసీఎస్ ఆదిబట్ల ఇవన్నీ మరి 3 km డిస్టెన్స్లో ఇవన్నీ అయితే మనకు ఉన్నాయి. ఇందులో బ్యాంక్ లోన్ కూడా అందుబాటులో ఉంది. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. లిమిటెడ్ ప్లాట్స్ అయితే ఇందులో అయితే ఉన్నాయండి. Club house with swimming pool ఇస్తున్నామండి మేము. మరిన్ని డీటెయిల్స్ కావాలనుకుంటే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మరియు నా ఛానల్కి అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ధన్యవాదములు.